య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి. భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే. యతతామపి సిద్ధానాం యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః కశ్చిన్మాం వేత్తి తత్వతః.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ. ఈ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. ఈ ఎపిసోడ్తో కలిపి గత కొన్ని ఎపిసోడ్స్ ప్రారంభంలో మీరు వింటున్న రెండు ట్యాగ్లైన్ శ్లోకాల అత్యంత ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకుని వాటి ద్వారా వెల్లడి కాబడిన లోతైన తత్వాన్ని సంక్షిప్తంగా మరొక మారు గుర్తు చేసుకుందాం. పద్దెనిమిదో అధ్యాయం అరవై ఎనిమిదవ శ్లోకములో సాక్షాత్తు భగవంతుడే గీతలోని ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాలలో అత్యంత గంభీరమైన రహస్యాలు నిక్షిప్తమై ఉన్నాయని మరియు ఆ రహస్యాలను ఛేదించడం ద్వారా మాత్రమే భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి కలుగుతుంది అని ఘంటాపథంగా ప్రకటించడం జరిగింది.
కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, వర్తమానములో ఈ భూమండలంపై ఉన్న ఎనిమిది వందల కోట్ల మనుషులలో కేవలము అతి కొద్ది సంఖ్యలోని తత్వాభిలాషులైన భక్తులు మాత్రమే ఈ నిగూఢ సత్యాలను తత్వము ఆధారముగా గ్రహించి భగవంతుడిని ప్రాప్తి మరియు అనుభూతి చేసుకుంటారని ఏడవ అధ్యాయం మూడవ శ్లోకము నిర్ద్వంద్వముగా ధృవీకరిస్తుంది. కనీసము ఈ వీడియోలు చూస్తున్న వారైనా దీనిని తీవ్రమైన విషయముగా భావించి భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందడానికి అవసరమైన కృషి తప్పకుండా చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాము. ఈ నిగూఢ సత్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఎపిసోడ్లో మన చర్చను ప్రారంభించుకుందాం. పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత ఎనిమిది ఎపిసోడ్స్లో భగవంతుడి ఐదు అసాధారణ గుణాలను నూటికి నూరు పాళ్ళు గీత బహిర్గతము చేసిన సాక్ష్యాలు లేక రుజువుల ఆధారముగా చర్చించడం జరిగింది. ఆ ఐదు గుణాలను మరొకమారు గుర్తు చేసుకుందాం. మనుష్య సృష్టికి భగవంతుడు ఒక్కరే, భగవంతుడు ఒక్కరే పరమసత్యము, భగవంతుడు నిరాకారుడు, భగవంతుడు ఒక్కరే విశ్వాత్మలందరికీ తండ్రి, రెండు భాగాలు. భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు, మూడు భాగాలు. గత ఎపిసోడ్లో వర్తమానములో ఈ భూమండలంపైనున్న వివిధ ధార్మిక గ్రంథాలు లేక శాస్త్రాలు వెల్లడి చేసిన జ్ఞానము కంటే గీతా జ్ఞానము ఉత్కృష్టమైనది అని ధృవీకరించడానికి గీతలో ఎటువంటి సాక్ష్యాలు లేక రుజువులు ఉన్నాయి అన్న ధార్మిక లేక ఆధ్యాత్మిక జగత్తులో ఉదయించే మూడవ ప్రశ్నకు సమాధానాన్ని తొమ్మిదో అధ్యాయంలోని రెండవ శ్లోకము మరియు ఏడవ అధ్యాయంలోని రెండవ శ్లోకము, ఈ రెండు శ్లోకాలలో వెల్లడి చేసిన లోతైన తత్వము ఆధారముగా కూలంకషంగా చర్చించడం జరిగింది. ఈ ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు అన్న అదే అంశము నాలుగవ భాగంగా జ్ఞానసాగరుడైన భగవంతుడు గీత ద్వారా బోధించిన జ్ఞానాన్ని జీవితములో ఆచరించడం ద్వారా మనుషులు లేక భక్తులకు ఎటువంటి ప్రయోజనాలు సమకూరుతాయి? ఈ మరొక అత్యంత గుహ్య మరియు గంభీరమైన ప్రశ్నకు సమాధానాన్ని విపులముగా చర్చించబోతున్నాము. భగవంతుడు స్వయముగా గీతలోని ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాల ద్వారా బహిర్గతము చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు ఆ జ్ఞానాన్ని జీవితములో అనుభవంలోకి తీసుకుని వచ్చే విధానాన్ని స్పష్టము చేసే విజ్ఞానము, అంటే complete spiritual knowledge and wisdom, ద్వారా వర్తమానములోని మనుషులు లేక భక్తులు అనేక అద్భుతమైన మరియు అద్వితీయమైన ప్రయోజనాలు పొందుతారు. ఆ ప్రయోజనాలలో అత్యంత గుహ్య మరియు గంభీరమైన ప్రయోజనాన్ని బహిర్గతము చేసే ఒక అద్భుతమైన శ్లోకాన్ని మీ అందరి దృష్టికి తీసుకుని వస్తున్నాము. గీతా ప్రేమికులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అది ఐదవ అధ్యాయంలోని పదహారవ శ్లోకము. ఈ శ్లోకము వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని చర్చించే ముందు ఒకసారి ఆ శ్లోకాన్ని విందాము.
జ్ఞానేన తు తదజ్ఞానం येषాం నాశితమాత్మనః. జ్ఞానేన తు తదజ్ఞానం येషాం నాశితమాత్మనః తేషాం ఆదిత్యవజ్ఞానం తేషాం ఆదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని తెలుసుకుందాం. తు అంటే కానీ, ఏషాం అంటే ఎవరిదైతే, ఆత్మనః ఆత్మలో నిక్షిప్తమయ్యున్న, తత్ అజ్ఞానం ఆ అజ్ఞానము, జ్ఞానేన పరమాత్మ లేక భగవంతుడు గీత ద్వారా బహిర్గతము చేసిన తత్వజ్ఞానము చేత నాశితం నాశనము కాబడుతుందో, తేషాం అటువంటి తత్వజ్ఞానులకు ఆదిత్యవత్ సూర్యుడు సంపూర్ణ విశ్వానికి వెలుగును ప్రసరింపజేసినట్లు తత్ జ్ఞానం ఆ తత్వజ్ఞానము పరం పరమాత్మ లేక భగవంతుడిని ప్రకాశయతి సాక్షాత్కరింపజేయును, అంటే భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి కలిగించును. ఈ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడాలంటే దీనికి పూర్వం ఉన్న రెండు శ్లోకాలు అంటే ఐదవ అధ్యాయంలోని పద్నాలుగు మరియు పదిహేను ఈ రెండు శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. ఐదవ అధ్యాయంలోని పదిహేనవ శ్లోకంలోని అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవ అన్న ఆఖరి పంక్తి అత్యంత కీలకము. ఆ రెండు శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని సంక్షిప్తముగా అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాము. భగవాను వాచ, హే మానవుల్లారా, మీ యొక్క కర్మలు, కర్మ ఫలము మరియు పాప పుణ్యాలతో నాకు ఎటువంటి సంబంధము లేదు. వర్తమానములో ఈ భూమండలంపై ఉన్న సమస్త మానవాళి నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలో వారి జీవితాలను గడుపుచున్నారు. అది నూటికి నూరు శాతము అజ్ఞానముతో కూడినది.
ఈ కారణముగా నేను ఆత్మను, ఇది నా దేహము అన్న గీత బహిర్గతము చేసిన ఆధ్యాత్మిక జ్ఞానము యొక్క మూల సిద్ధాంతాన్ని జీవితములో అనుభవంలోకి తీసుకుని వచ్చే జ్ఞాన నేత్రము లేక మూడవ నేత్రాన్ని జాగృతి చేసుకోవడంలో మీరు పూర్తిగా విఫలమయ్యారు. అందువలన మీరు చేసే ప్రతి కర్మకు, కర్మఫలానికి మరియు పాపపుణ్యాలకు భగవంతుడినైన నన్ను బాధ్యుడిని చేస్తున్నారు. ఈ అజ్ఞాన అంధకారము నుండి బయటపడాలంటే జ్ఞాననేత్రాన్ని జాగృతి చేసుకోవడం తప్ప ఇంకా వేరే ఉపాయాలు కానీ షార్ట్కట్స్ కానీ లేవు. ఈ నిగూఢ సత్యాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఐదవ అధ్యాయం పదహారవ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వము సులభముగా బోధపడుతుంది. ఈ శ్లోకములో జ్ఞానము, అజ్ఞానము, నాశితమాత్మనః అన్న పదాలు మరియు తేషాం ఆదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం అన్న ఈ శ్లోకములోని రెండవ పంక్తి అత్యంత కీలకము. మనం ఇప్పటికే అరవై నాలుగవ ఎపిసోడ్లో చేసిన విస్తృత చర్చల ద్వారా జ్ఞానము మరియు అజ్ఞానము మరియు ఆ రెండింటి మధ్య గల స్పష్టమైన భేదాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడం జరిగింది. ధార్మిక మరియు ఆధ్యాత్మిక జగత్తులో ఈ రెండు పదాలకు ఉన్న అత్యంత ప్రాధాన్యతను దృష్టిలో నుంచుకొని వాటి అర్థాన్ని పునః పరిశీలిద్దాము. జ్ఞానము జ్ఞానము అంటే ప్రకాశము. అంటే నేను ఆత్మను, ఇది నా దేహము అన్న సత్యాన్ని గ్రహించి ఆత్మానుభూతి పొందినప్పుడే ఆ జ్ఞానము ప్రకాశము అంటే వెలుగు రూపంలో అనుభవం అవుతుంది. అప్పుడే వారిలో జన్మ జన్మలుగా నిక్షిప్తమయ్యున్న అజ్ఞానము సమూలముగా నాశనమవుతుంది. గీత వారిని మాత్రమే జ్ఞానులుగా పరిగణిస్తుంది. అజ్ఞానము జ్ఞానము ప్రకాశము అన్న సత్యాన్ని గుర్తించినప్పుడే అజ్ఞానము అంధకారము అని గ్రహించగలుగుతారు. నేను ఆత్మను, ఇది నా దేహము అన్న సత్యాన్ని విస్మరించి దానికి విరుద్ధంగా నేను దేహము అన్న అసత్య భావనతో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాలను గడపడం నూటికి నూరు శాతము అజ్ఞానము అని గీత ముద్ర వేయడం జరిగింది. నాశితమాత్మనః ఈ పదాలు ఆత్మలలో జన్మజన్మలుగా నిక్షిప్తమయ్యున్న అజ్ఞాన అంధకారము కేవలము జ్ఞాన ప్రకాశము ద్వారా మాత్రమే సమూలముగా వినాశనము కాబడుతుంది అని వర్తమానములోని మనుషుల కర్మల గుహ్యగతిని స్పష్టము చేస్తున్నాయి.
మనుషులు ఆత్మతత్వాన్ని విస్మరించి నూటికి నూరు పాళ్ళు నేను దేహము అనే భ్రమ లేక భ్రాంతిలో జన్మ జన్మలుగా చేస్తున్న పాప లేక దుష్టకర్మల ఫలితముగా ఆత్మలలో పేరుకుపోయిన తామసిక సంస్కారాలను జ్ఞానప్రకాశముతో సాత్వికముగా పరివర్తన చేయడం ద్వారా మాత్రమే ఆత్మశుద్ధి జరుగుతుంది. ఆత్మశుద్ధి చేసుకోవడమే వర్తమానములోని మనుషులు లేక భక్తుల అంతిమ లక్ష్యము మరియు గమ్యము కావాలి. ఈ పరివర్తనకు వేరే ఎటువంటి ఉపాయాలు లేక షార్ట్ కట్స్ లేవు అన్న సత్యాన్ని ఇప్పటికైనా గ్రహించాలి. ఈ నిగూఢ సత్యాన్ని నాశితమాత్మనః అన్న పదాలు స్పష్టము చేస్తున్నాయి. అంటే ఆత్మశుద్ధి కేవలము ఆధ్యాత్మిక జ్ఞానాన్ని జీవితములో అనుభవం చేయడం ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది అని గీత కుండబద్దలు కొట్టినట్లు ధృవీకరిస్తుంది. ఇదే సత్యాన్ని తేషాం ఆదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం అన్న పంక్తి కరాఖండిగా స్పష్టము చేస్తుంది. ఈ పంక్తి వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాము. ఏ విధముగానైతే కేవలము ఒక్క సూర్యుడు మాత్రమే సమస్త విశ్వాన్ని అంధకారము నుండి ప్రకాశములోకి పరివర్తన చేయడం జరుగుతుందో, అదే విధముగా ఒక్క పరమాత్మ లేక భగవంతుడు మాత్రమే గీతాజ్ఞానము ద్వారా వర్తమానములోని మనుష్యాత్మలలో జన్మ జన్మలుగా పేరుకుపోయిన తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేస్తున్నారు. ఆ విధముగా సంస్కార పరివర్తన చేసుకున్న వారు మాత్రమే పరమాత్మ లేక భగవంతుడి యొక్క ప్రాప్తి మరియు అనుభవం చేసుకోగలుగుతారు. ఈ విస్తృత చర్చ ద్వారా మీ అందరికీ ఒక అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యం అవగతమవుతుంది. ఏమిటండి అది? భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందే విషయములో వర్తమానములో అత్యధిక సంఖ్యలోని మనుషులు లేక భక్తులలో నెలకొని ఉన్న అజ్ఞానము కేవలము గీత బహిర్గతము చేసిన ఆధ్యాత్మిక జ్ఞానము ద్వారా మాత్రమే తొలగుతుంది. దీనికి భిన్నంగా నూటికి నూరు శాతము నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలో భక్తి మార్గములో నిర్వహించే పూజలు, పునస్కారాలు మొదలైన వివిధ కార్యక్రమాల ద్వారా అజ్ఞాన అంధకారము తొలగకపోవడమే కాకుండా అది రోజు రోజుకి విస్తృత రూపంలో పెరుగుచుండడం మనం చూస్తున్నాము. దీనికి ఏకైక లేక మూల కారణము నేను ఆత్మను, ఈ దేహము నాది అన్న గీత ద్వారా భగవంతుడే స్వయముగా వెల్లడించిన జ్ఞానం యొక్క సత్యము, ఖచ్చితము మరియు సంపూర్ణము అంటే ట్రూ, యాక్యురేట్ అండ్ కంప్లీట్ నిర్వచనాన్ని పెడచెవిన పెట్టి నేను దేహము అనే అజ్ఞానము అంటే ఇగ్నరెన్స్లోనే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాలను గడపడం, అటువంటి వారి దృష్టిలో శాస్త్రాల పేరిట వివిధ ధార్మిక గ్రంథాల పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారము చేయడమే సత్యమైన జ్ఞానాన్ని పొందడము. కానీ ఇటువంటి భావన అజ్ఞానముతో కూడినది. Gita మరియు సర్వశాస్త్రాలు వెల్లడించిన జ్ఞానము కేవలము ఆచరణ లేక అనుభవం కొరకు మాత్రమే ఉద్దేశించబడినవి అని మూడో అధ్యాయంలోని ఇరవై ఒకటి, ముప్పై ఒకటి మరియు తొమ్మిదో అధ్యాయంలో రెండవ శ్లోకము. ఈ మూడు శ్లోకాలు నిర్ద్వంద్వముగా స్పష్టము చేసినప్పటికీ అజ్ఞాన మార్గములో ప్రయాణము చేస్తున్నవారు ఆ విషయాన్ని నూటికి నూరు శాతము పెడచెవిన పెట్టడము జరిగింది. ఈ సందర్భంగా వర్తమానములోని మనుషులు లేక భక్తుల జీవితాలను అత్యున్నత స్థాయిలోకి తీసుకుని వెళ్ళగలిగేది కేవలము ఆధ్యాత్మిక జ్ఞానము మాత్రమే అని సాక్షాత్తు భగవంతుడే పూర్తి సాధికారతతో కనీసము ఇరవై ఐదు శ్లోకాలలో కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేయడము జరిగింది. ఆ శ్లోకాలను గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తుల దృష్టికి తీసుకుని వస్తున్నాము. ఆ శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని శ్రద్ధాభక్తులతో పరిశీలించినట్లయితే ఆధ్యాత్మిక జ్ఞానానికి భగవంతుడు ఇస్తున్న ప్రాధాన్యత చాలా సులభముగా అర్థము చేసుకోగలుగుతారు. మూడవ అధ్యాయంలోని నలభైవ శ్లోకం జ్ఞానమావృత్య దేహినం అంటే కామవికారము జ్ఞాననేత్రాన్ని కప్పివేస్తుంది అన్నారు. అదే అధ్యాయంలోని నలభై ఒకటవ శ్లోకము జ్ఞాన విజ్ఞాన నాశనం అంటే కామవికారము జ్ఞానము మరియు విజ్ఞానాన్ని నాశనము చేస్తుంది అంటున్నారు. నాలుగవ అధ్యాయంలోని పదవ శ్లోకము జ్ఞాన తపసా పూత అంటే కేవలము జ్ఞానము మాత్రమే ఆత్మను పవిత్రముగా తయారు చేస్తుంది. నాలుగవ అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకము జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే మనుషుల సర్వకర్మలు కేవలము జ్ఞానము అని అగ్ని ద్వారా మాత్రమే శుద్ధి చేయబడతాయి. నాలుగవ అధ్యాయంలోని ఇరవై మూడవ శ్లోకము జ్ఞానావస్థిత చేతస అంటే పరమాత్మ జ్ఞానమునందే నిరంతరము లగ్నము చేసిన వారి కర్మలు సంపూర్ణముగా విలీనమవుతాయి. అదే అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకము జుహువతి జ్ఞానదీపితే అంటే కేవలము జ్ఞాన ప్రకాశము ద్వారా మాత్రమే ఆత్మశుద్ధి జరుగుతుంది. అదే అధ్యాయంలోని ముప్పై మూడవ శ్లోకము శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప అంటే సమస్త ద్రవ్యయజ్ఞముల కంటే జ్ఞానయజ్ఞము శ్రేష్టమైనది.
అదే అధ్యాయంలోని ముప్పై నాలుగవ శ్లోకము జ్ఞానినః తత్వదర్శినః అంటే తత్వాన్ని దర్శించిన జ్ఞానులు మాత్రమే అజ్ఞానులకు తత్వజ్ఞానాన్ని బోధించడానికి తగిన అర్హత పొందుతారు. అదే అధ్యాయంలోని ముప్పై ఆరవ శ్లోకము సర్వం జ్ఞాన ప్లవేనైవ అంటే జ్ఞాన నౌకలో ప్రయాణము చేసేవారు మాత్రమే సర్వ పాపాల నుండి విముక్తి పొందుతారు. అదే అధ్యాయంలోని ముప్పై ఏడవ శ్లోకము జ్ఞానాగ్ని సర్వకర్మాణి అంటే జ్ఞానమనడి అగ్ని సర్వ పాపాలను దగ్ధము చేస్తుంది. అదే అధ్యాయంలోని ముప్పై ఎనిమిదవ శ్లోకము నహి జ్ఞానేన సదృశం అంటే ఈ ప్రపంచములో ఆత్మశుద్ధి చేసే జ్ఞానానికి మించిన జ్ఞానము మరొకటి లేదు. అదే అధ్యాయంలో నలభై ఒకటవ శ్లోకము జ్ఞాన సంఛిన్న సంశయం అంటే ఆధ్యాత్మిక లేక ధార్మిక జగత్తులో ఉదయించే ఎటువంటి సంశయమైనా కేవలము ఆధ్యాత్మిక జ్ఞానము ద్వారా మాత్రమే నివృత్తి అవుతుంది. నాలుగవ అధ్యాయంలోని నలభై రెండవ శ్లోకం జ్ఞానాసినాత్మనః అంటే జ్ఞానమనే ఖడ్గముతో నీలోని అజ్ఞానాన్ని సంహరించు. ఐదవ అధ్యాయంలోని పదిహేనవ శ్లోకము అజ్ఞానేనావృతం జ్ఞానం అంటే అజ్ఞానము కారణముగా జ్ఞాననేత్రము మూసుకుని పోయింది. ఐదవ అధ్యాయంలోని పదిహేడవ శ్లోకము జ్ఞాన నిర్ధూత కల్మష అంటే కేవలము జ్ఞానము ద్వారానే మనుషులు పాపరహితులు అవుతారు. ఆరవ అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకము జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ అంటే సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానముతో నిండుగా ఉన్నవారు సదా సంతుష్టంగా అంటే తృప్తిగా ఉంటారు. ఏడవ అధ్యాయంలోని రెండవ శ్లోకం జ్ఞానం తేహం సవిజ్ఞానం అంటే అనుభవము సహిత జ్ఞానము ఉన్నవారికి ఈ ప్రపంచములో ఇంకా ఎటువంటి జ్ఞానము అవసరము లేదు. పదమూడో అధ్యాయంలోని రెండవ శ్లోకము క్షేత్ర క్షేత్రజ్ఞయోహ జ్ఞానం దేహము ఆత్మ మరియు ఆ రెండింటి మధ్య ఉన్న సంబంధాన్ని గ్రహించిన వారు మాత్రమే పరమాత్మ అనుభూతి పొందడానికి అర్హులు. అదే అధ్యాయంలోని పదకొండవ శ్లోకము అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం అంటే అనునిత్యము ఆత్మానుభూతిలో ఉండడమే ఆధ్యాత్మిక జ్ఞానము. పద్నాలుగవ అధ్యాయంలోని మొదటి శ్లోకము జ్ఞానానాం జ్ఞానముత్తమం అంటే ఆధ్యాత్మిక జ్ఞానము అంటే ఆత్మ మరియు పరమాత్మ ఈ యొక్క జ్ఞానానికి మించిన జ్ఞానం ఈ ప్రపంచములో వేరొకటి లేదు. అదే అధ్యాయంలోని పదిహేడవ శ్లోకం సత్వాత్ సంజాయతే జ్ఞానం కేవలము సత్వగుణము నుండి మాత్రమే ఆధ్యాత్మిక జ్ఞానము ఉత్పన్నమగును. పదహారో అధ్యాయంలోని మొదటి శ్లోకము జ్ఞానయోగ వ్యవస్థితి అంటే జ్ఞానము మరియు యోగము ఈ రెండు దైవీ గుణాలుగా భగవంతుడే స్వయముగా ధృవీకరించడం జరిగింది.
పద్దెనిమిదో అధ్యాయంలోని నలభై రెండవ శ్లోకము జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం అంటే జ్ఞానము మరియు విజ్ఞానమునందు పరిపూర్ణ నిష్ట ఉన్నవారే సత్యమైన బ్రాహ్మణులు. పద్దెనిమిదో అధ్యాయంలోని అరవై మూడవ శ్లోకము ఇతితే జ్ఞానమాఖ్యాతం గుహ్యాత్ గుహ్యతరం మయా. Gita ద్వారా బహిర్గతము కాబడిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము పరమగోప్యమైనది. అదే అధ్యాయంలోని డెబ్బైవ శ్లోకము జ్ఞానయజ్ఞేన అంటే గీతాజ్ఞానము ఒక మహాయజ్ఞముతో సమానమైనది. ఈ సందర్భముగా ప్రతి ఒక్కరూ గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సమూలముగా విస్మరించి నూటికి నూరు పాళ్ళు నేను దేహము అన్న అజ్ఞానముతో జీవితాలను గడిపినప్పటికీ ఆత్మశుద్ధి జరుగుతుంది అని ధృవీకరించడానికి గీతలో గాని ఈ భూమండలంపై మనుషులకు అందుబాటులోనున్న ఏ ఇతర ధార్మిక గ్రంథాలలో గాని ఎటువంటి సాక్ష్యాధారాలు లభించవు. ఈ నిగూఢ సత్యాన్ని కనీసము తత్వాభిలాషులైన భక్తులు ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము గాని తేలికగా తీసుకోవడము గాని చేయకూడదు. ఈ సందర్భంగా అందరినీ సంభ్రమాశ్చర్యాలకు గురి చేసే అత్యంత గుహ్యమైన విషయాన్ని మీకు మరొక మారు గుర్తు చేస్తున్నాము. ఏమిటండి అది? నేటి సమాజములోని మనుషులు లేక భక్తులు వారి ప్రార్థనలలో అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అన్న బృహదారణ్యకోపనిషత్తులోని ఒకటి మూడు ఇరవై ఎనిమిది శ్లోకము ద్వారా మాలో జన్మ జన్మలుగా నిక్షిప్తమయ్యున్న అజ్ఞాన అంధకారాన్ని జ్ఞానమనబడే ప్రకాశము ద్వారా తొలగించండి అని సాక్షాత్తు భగవంతుడిని ఈ రోజు వరకు వేడుకుంటూనే ఉన్నారు. అంటే వర్తమానములోని భక్తులు తమకు తామే అజ్ఞాన అంధకారము నుండి జ్ఞాన ప్రకాశం వైపుకు తీసుకొని వెళ్ళమని భగవంతుడిని కోరుకుంటున్నారు. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, ఈ రోజు వరకు ఆ శ్లోకాన్ని కేవలము ఒక కీర్తన లేక భజనలాగా మాత్రమే ఆలపిస్తున్నారు. కానీ ఆ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని గ్రహించి అసత్యము నుండి సత్యములోకి మరియు అజ్ఞానము నుండి జ్ఞానములోకి పరివర్తన చెందడానికి ఎటువంటి ప్రయత్నము చేయడము లేదు. ఈ విస్తృత చర్చ ద్వారా గీతాజ్ఞానాన్ని తత్వము ఆధారముగా అర్థము చేసుకోవడం వలన వర్తమానములోని మనుషులు లేక భక్తులకు కలిగే సర్వోన్నతము మరియు సర్వశ్రేష్టమైన లాభము లేక ప్రయోజనాన్ని అర్థము చేసుకున్నాము. ఈ చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకం వెల్లడి చేసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన తత్వము అత్యంత సులభముగా అర్థమవుతుంది. భగవానువాచ సమస్త విశ్వములోని అంధకారాన్ని తొలగించి ప్రకాశమునిచ్చే శక్తి ఏ విధముగా ఒక్క సూర్యుడికి మాత్రమే ఉన్నదో అదే విధముగా మనుషులలో జన్మ జన్మలుగా పేరుకుపోయిన అజ్ఞాన అంధకారాన్ని వినాశనము చేసే శక్తి కేవలము ఒక్క పరమాత్మ లేక భగవంతుడు గీతలోని ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా వెల్లడి చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే కంప్లీట్ స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ విజ్డమ్కు మాత్రమే ఉన్నది. ఇది జ్ఞానసాగరుడైన పరమాత్మ లేక భగవంతుడి ద్వారా బహిర్గతము కాబడిన ఆధ్యాత్మిక జ్ఞానము ద్వారా పొందే అనేక ప్రయోజనాలు లేక లాభాలలో మొట్టమొదటి అమోఘమైన మరియు అద్వితీయమైన ప్రయోజనము లేక లాభముగా గుర్తించాలి. పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశానికి అంతర్భాగంగా ఈ ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు అన్న భగవంతుడి ఐదవ అసాధారణ గుణముపై నాలుగవ భాగము చర్చను ఇక్కడితో ముగిస్తున్నాము. రాబోయే ఎపిసోడ్లో భగవంతుడు గీత ద్వారా బోధించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము ప్రాప్తి చేసుకోవాలి అన్న దృఢ నిశ్చయముతోనున్న వర్తమానములోని మనుషులు లేక భక్తులకు ఉండవలసిన ముఖ్య లక్షణములు ఏమిటి? ఈ అత్యంత గుహ్య మరియు గంభీరమైన ప్రశ్నకు సమాధానాన్ని మరొక అద్భుతమైన శ్లోకం వెల్లడి చేసిన తత్వము ఆధారముగా భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు అన్న అంశానికి ఐదవ భాగముగా విపులముగా చర్చించుకోబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.